Lakshmi మెడలో మిత్ర తాళి కట్టిన తర్వాత అక్షంతలు ఒకరికొకరు ప్రేమగా అలా నెత్తి మీద పోసుకుంటూ ఉండగా, మరోవైపేమో జయదేవ్ ఇక వివేక్ బామ్మ అందరు కలిసి సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇందులో ఉంగరం వేసిన తర్వాత అలా ఒకరికొకరు పోటీ పడకుండా ఆ ఉంగరాన్ని తీస్తూ అలా ఇద్దరు కలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక లక్ష్మీ మిత్ర ఒకరికొకరు అర్థం చేసుకొని ఇక అలా బిందెలో ఉంగరం చేసి ఇక అలా పంతులు గారు చెప్పిన తర్వాత ఉంగరం తీస్తూ ఉంటారు. జన్మ జన్మలు విడిపోకుండా ఏడడుగులు అగ్ని చుట్టూ తిరుగుతూ ఇక వాళ్ళకు వాళ్ళ వాళ్ళ మనస్సాక్షికి ప్రమాణం చేసుకుంటూ ఒకరికొకరు విడవకుండా ఎప్పుడు లైఫ్ లాంగ్ ఇలాగే అర్థం చేసుకుంటూ భార్యాభర్తల్లా మిగిలిపోవాలని అని చెప్పేసి అలా ఏడడుగులు వేసుకుంటూ మనసులో మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలా ఏడడుగులు వేస్తూ ఉంటారు లక్ష్మీ మిత్రలు. ఇక ఇద్దరు కలిసి పెళ్లి చేసుకున్న తర్వాత జయదేవి విధంగా అంటారు, ఇక ఎప్పుడు లైఫ్ లాంగ్ ఇప్పటికీ ఇక్కడనే గతాన్ని మర్చిపోయి ఎప్పుడు లైఫ్ లాంగ్ మీరు సంతోషాన్నే పంచుకోవాలి, అందుకే ఇక్కడ నుంచెలే మిమ్మల్ని హనీమూన్కి పంపిస్తున్నా అని చెప్పేసి జయదేవ్ నిర్ణయించుకుంటాడు.